పాక్ ఉగ్రవాది చర్యలకు మూల్యం చెల్లించుకోక తప్పదని పలువురు బీజేపీ నాయకులు అన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలోని కశ్మీర్ పాకిస్తాన్ ముష్కరుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి బీజేపీ నాయకులు పట్టణంలోని క్యాండిల్ ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ ఉగ్రవాది చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు ముష్కరులకు గుణపాఠం తప్పదని హెచ్చరించారు కాశ్మీర్ అందాలను తొలగించేందుకు వచ్చిన పర్యాటకులైన హిందువులను రహితంగా కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు త్వరలో పాకిస్తాన్ ఉగ్రవాదుల మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు ఈ బీజేపీ నాయకులు కార్యకర్తలు ఈతరులు పాల్గొన్నారు

మా మోడీ గారు ఏ నిర్ణయం తీసుకునేది కట్టుబడి ఉన్న భారతదేశం అంటారు పర్యటనకు జరిగినటువంటి ఆది కలిపినటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మశాంతి కావాలని ఈ రోజు ఈ యొక్క జ్యోతి ర్యాలీ భూముత్ర ర్యాలీని నిర్వహిస్తున్నాము ఈ రోజు ఈ భారతదేశంలో మోడీ గారు మరియు అమిత్ షా గారి నాయకత్వంలో బలమైన భారత్ ఏర్పడింది ఇప్పుడు దాకా ఓపిక్ గా ఉన్న మన భారత ప్రభుత్వం కూడా ఇంకా ఉపయోగించేది లేదు ఖచ్చితంగా కాశ్మీర్ లో ఉన్నటువంటి ఉగ్రవాదు తర్వాత పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదు స్థానాలపై సర్జికల్ స్ట్రైక్ ఖచ్చితంగా మోడీ గారు చేస్తా అని మాకు ప్రధానమైన నమ్మకం ఉంది మా భారతీయులు కూడా విదేశీ పరిధిలో దారుణంగా మీరు ఏ మతము మీరు హిందూ మతం క్రిస్టియన్ మతం ఆ మతం అని నిరూపించుకొని బాడీలో నా గుడ్డలు తీసి అలాంటి మతాన్ని ఐడెంటిఫికేషన్ చేసుకొని దారుణంగా చంపారు అంత చూస్తాడు మోడీ గారు ఖచ్చితంగా మీ యొక్క గుడారాలను మొత్తం బాంబులతో పేల్ చేసి మన ఆత్మశాంతికి ఆయన హిందువుల పైన దాడిని భారత హిందువులను ఏర్పిస్తూ హిందువా ముస్లిమా అని ఏర్పించి ఏర్పించి అనేది చాలా దారుణమైన విషయం దీనికి మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి వస్తుంది ఇదే అదునుగా రోజు పాకిస్తాన్ ఆక్రమిత ఆక్రమిత కాశ్మీర్నీ స్వాధీనం చేసుకుంటాం స్వాధీనం చేసుకుని ఈ యొక్క అమరులైన వాళ్ళకి వాళ్ళకి ఇవాళ తెలియజేస్తూ ప్రతి ఒక్క భారతీయుడు ప్రతి ఒక్క హిందూ భారతీయుడు అనేవాడు హిందూ అయినా ముస్లిం అయినా సరే అందరూ భారతీయులే ఇలా భారతీయ ముస్లింస్ అని భారతీయుల క్రిస్టియన్స్ అని అందరూ కూడా భారతీయులను కాబట్టి ఈ యొక్క దాడిని మతపరంగా కాకుండా అందరూ ముక్త కంఠంతో ఖండించాలని కోరుతూ వాళ్ళ ఆత్మక శాంతిని సేకూడదని భగవంతుని ప్రార్థిస్తున్నాం దీనికి సరైన మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సింది ఇరవై రెండవ తేదీ జరిగినటువంటి భారతీయుల మీద దాడి చేసినటువంటి పాకిస్తాన్ తీవ్రవాద గుండాలు అది తీవ్రంగా వాళ్ళు చంపబడ్డారు మరి అలాంటి వారి చర్యలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళడం జరిగింది అని అక్కడ జరిగినటువంటి కారణాన్ని యావత్ భారతదేశం ఎందుకంటే వాళ్ళని ఇది హిందువా కాదా అని ఏరి ఏరి వాళ్ళని చంపడం దారుణమైన విషయం ఎందుకంటే ఈ భారతదేశంలో కుల అతీతంగా అందరూ కూడా ఈ భారతదేశంలో అందరు నివసిస్తున్నారు ఆ కులమా ఈ కులం అనేది లేకుండా గత మతాల అన్ని కూడా లేకుండా అందరూ కూడా ఈ భారతీయులంగా మనం పరిగణలో తీసుకుంటున్నాం కానీ అలాంటి వ్యతిరేక చర్యలు చేపట్టినట్టు పాకిస్తాన్ కొండాలకి కొరలనే ఎలాంటి నిర్ణయం నరేంద్ర మోడీ గారు తీసుకుంటారో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆసక్తిగా అలాంటి నిర్ణయానికి బలి ఇంకా తప్పదు ఇది పాకిస్తాన్ తీవ్రవాదులందరికీ కాదు పాకిస్తాన్ ప్ర నివసించే ప్రజలు కూడా ఈరోజు రహదారులు కూడా ఆపేయడం జరిగింది అలాంటి చర్యలు పాల్పడిన వారిని కఠినంగా మరి మన నరేంద్ర మోడీ గారు శిక్షిస్తారు మన యావత్ భారతదేశ చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మ శాంతి కళను కూడా ఈ భూవ ప్రదర్శన చేస్తున్నాం